హాయ్ అండి, ఈరోజు మా కోనసీమ స్టైల్లో పూరీలోకి ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో పోపు దినుసులు కొంచెం జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద పోపు దినుసులు ఎర్రబడేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ నేను కర్రీ అనేది 10 మందికి సరిపడాగా చేస్తున్నానండి. మీకు చెప్తున్నాను కదా, నేను ఊర్లో ఉన్నానని. ఇక్కడ అందరం కలిసే ఉంటాం కాబట్టి నేను 10 మందికి సరిపడాగా చేస్తున్నానండి. ఇలా పోపు దినుసులు వేగిన తర్వాత ఇక్కడ నేను పావు కిలో ఉల్లిపాయలు చీలికలా కట్ చేసుకున్నానండి. కంపల్సరీ ఉల్లిపాయలు అనేది చీలికలాగానే కట్ చేసుకోవాలండి. ఇందులో కట్ చేసుకున్న ఒక 7 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న క్యారెట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఓవర్గా కుక్ చేయొద్దు. ఎక్కువ కుక్ చేస్తే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదండి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇది వేగిన తర్వాత కట్ చేసుకున్న 2 పెద్ద టమోటా, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంతలోపు మనం ఆలుగడ్డలు, ఇక్కడ నేను అరకిలో ఆలుగడ్డలు కడిగేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి మ్యాష్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ నాకు నా దగ్గర మ్యాషర్ లేదు కాబట్టి నేను చేతితోనే మెదిపేసు వేసుకుంటున్నాను. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మీరు దాంతో మ్యాష్ చేసుకోవచ్చండి. ఇవి వేసుకొని ఆలుగడ్డ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇక్కడ అడుగు పెడుతుంది కాబట్టి మంటను తప్పనిసరిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఆలుగడ్డలు ఉడికించిన తర్వాత మిగిలిన వాటర్ వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 10 మందికి చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే వేసుకుంటున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే ఆలుగడ్డలు ఉడికించిన వాటర్ సరిపోతుంది. నేను ఎక్కువ మందికి చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేస్తున్నాను. ఇందులో శనగపిండి కూడా వేసుకుంటారండి ఆంధ్రాలో, కానీ మేమైతే వేసుకోమండి. మా ఇంట్లో తినరండి శనగపిండి వేస్తే. కాబట్టి ఇలా వేగిన తర్వాత మీకు తగ్గట్టు వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని బాగా మూత కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. అది ఉడుకుతూ ఉంటుంది. మీకు పూరీస్ చూపిస్తాను. పూరీ పిండి అందరికీ కలుపుకోవడం వచ్చు కదండి. ఇంకా వీడియో కూడా చాలా పెద్ద లెంత్ అవుతుందండి, మీకు చూపించలేదండి. ఆయిల్ మాత్రం కంపల్సరీ హీట్ అవ్వాలండి. ఇలా పొగలు వచ్చి ఇలా ఉంటేనే పూరి అనేది ఇలా మొత్తం పొంగడంలా పొంగుతుందండి. లేకపోతే అస్సలు పొంగదండి, అప్పడంలా అయిపోతుంది. ఆయిల్ మాత్రం కంపల్సరీ హీట్ మీద అనేది తప్పనిసరిగా ఉండాలండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగిందో, ప్రతి పూరి పొంగుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారండి. మా ఇంటికి వస్తే ఒక చిన్న సైజు హోటలేనండి. రోజు వంటలు కిలోలు కిలోల్లో వండవలసి వస్తుంది. నేను సిటీలో ఉంటే ఈ బాధ అంతా తప్పుతుందండి. కానీ ఇక్కడికి వస్తే మాత్రం కంపల్సరీ చేయాలి కదండి. ఇది ఉడికేలోపు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ.